హాయ్ అండి, నమస్తే. నేను భాగ్యరాజు. ఇప్పుడు వచ్చేసరికి ఈ వీడియోలో బ్లాక్ త్రిప్స్ గురించి మాట్లాడుకుందాం అండి. బ్లాక్ త్రిప్స్ హెవీగా ఉంటే ఏమేమి స్ప్రే చేసుకోవాలనేది కాంబినేషన్ గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ మెయిన్ పాయింట్ ఒకటి చెప్దాం అనుకున్నా, రేట్లు పెరిగినాయండి. ఇప్పుడు బ్యాడ్గా ఇరవై వేల పైన నడుస్తూ ఉంది. తర్వాత త్రీ ఫోర్ వచ్చే త్రీ ఫోర్ వన్ వచ్చేసరికి పద్దెనిమిది వేలు అట్లా నడుస్తుంది. సూపర్ టెన్లు కానీ నాట్లు కానీ పద్దెనిమిది వేలు దాకా నడుస్తున్నాయి. నాటికి బ్యాడ్కి బాగా పెరిగిందండి. తేజ ఒక వెయ్యి పెరిగింది, అలాగే రన్ అవుతూ ఉంది తేజ ఒక రకంగా. బ్యాడిగా నాట్లు మాత్రం బాగా పెరిగినాయి. సంతోషమైన విషయం ఏంటంటే కొద్దిగా మిర్చికి రేట్లు పెరిగినాయి, కొద్దిగా ఎకరేజ్ కూడా పెరుగుతూ ఉంది మన ఏపీ తెలంగాణలో. తెలంగాణలో అంటే ఆల్మోస్ట్ వేసేసారు కాబట్టి ఏపీలో కొంచెం వేయాల్సిన వాళ్ళు శనగ కట్టు పెట్టిన దుక్కులు కూడా కొంతమంది మిర్చికి ట్రాన్స్ఫర్ అవుతున్నారు, మిర్చి వేస్తూ ఉన్నారు. కొద్దిగా రేట్లు పెరిగినాయి కాబట్టి సంతోషకరమైన విషయం ఏంటంటే కొద్దిగా రేట్లు పెరిగినాయి, హ్యాపీ అందరమే, ఓకేనా. తర్వాత వచ్చేసరికి సెకండ్ పాయింట్ వచ్చేసరికి బ్లాక్ త్రిప్స్ని ఎక్కువ మంది రైతులు నల్లి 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 అంటూ ఉంటారండి. నల్లి కాదురా బాబు, ఇది బ్లాక్ త్రిప్స్, నల్ల తామర పురుగు, నల్లి కాదు. ఈ నల్ల తామర తామర పురుగు ఉందని చెప్పి డీలర్ కాడికి వెళ్ళి నల్లి ఉంది నల్లి ఉంది నల్లి ఉంది అంటే డీలర్ నల్లి మందులు ఇస్తాడు. నల్లి మందులు కొట్టుకుంటే అక్కడ నల్ల తామర పురుగు చావదు, పంట నష్టం, టైం టైం నష్టం, అంతా నష్టం, డబ్బు నష్టం, ఓకేనా. తప్పు డీలర్ది కాదు, నీది, రైతుది. రైతు ఎడ్యుకేట్ అవ్వకుండా నల్లి మందులు తీసుకొచ్చి నల్ల తామర పురుగు కొడితే అది ఇంకా సకింగ్ ఎక్కువ చేస్తూ ఉంటుంది, పంట స్ట్రెస్కి కూడా గురవుతుంది నల్లి మందులు ఎక్కువ కొట్టడం వల్ల, ఓకేనా. అది నల్లి కాదురా బాబు, నల్ల తామర పురుగు, నల్లి అనమాకండి, నల్ల తామర పురుగు. అది మార్నింగ్ వచ్చేసరికి ఆకుల పైన ఉంటుంది, మధ్యాహ్నం పూతలోకి వెళ్తుంది, మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ ఆకులకు వచ్చి సకింగ్ చేస్తూ ఉంటుంది, మధ్యాహ్నం పూతలో పుప్పొడిని వాటిని సకింగ్ చేస్తూ ఉంటుంది, ఎక్కడికి పోయినా సకింగ్ చేస్తూనే ఉంటుంది, ఓకేనా. ఇది మీరు ఏం చేయాలంటే మధ్యాహ్నం పూట మందు కొడితే దానికి పడదు, పూత కిందకు తిరిగి ఉంటుంది. మేము మిర్చి పూత ఎప్పుడైనా ఇలా ఉంటుంది, ఇలా ఉండదు, ఓకేనా. ఇలా ఉంటుంది కాబట్టి పూతలోకి మనం ముందు పోదు. మధ్యాహ్నం పూట మాత్రం కొట్టబాకండి. రెండు వేలు పెట్టి Gracia కొన్నా కానీ వేస్ట్ అయిపోతుంది మధ్యాహ్నం పూట కొడితే, ఎందుకంటే ఫ్లవరింగ్లో ఉంటుంది కాబట్టి ఫ్లవరింగ్లోకి పోదు, ఆకు మీద పడుతుంది, అది అప్పుడు ఆకు మీద ఉండదు, ఓకేనా. సో మీరు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ మందు కొట్టండి, అప్పుడే దానికి మనకు ఆకుల మీద పడిద్ది, ఆకు సకింగ్ చేసిద్ది, చచ్చిద్ది, ఓకేనా. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ, ఈవినింగ్ కమ్మని పైరగాలు పైరగాలు తోలుతుంది. ఇప్పుడు వానలు పోయినాయి, పైరగాలు తోలుతూ ఉంది. ఈవినింగ్ పూట కొట్టండి, ఈవినింగ్ పూట కొడితే మంచి రిజల్ట్ వస్తుంది మనకి. కాంబినేషన్స్ అనేది తర్వాత వెళ్తాను. మందు మాత్రం మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ కొట్టండి. ఈవినింగ్ నా సెషన్ అయితే ఈవినింగ్ నాలుగు తర్వాత నుంచి ఆరు ఏడు లోపు కొట్టుకోండి, నెంబర్ వన్గా పనిచేస్తుంది మందు. అప్పుడే మనం పూతలోంచి బయటకు వచ్చి ఆకుని సక్కింగ్ చేస్తూ ఉంటాయి కాబట్టి. ఇవి ఎలా గమనించాలంటే మీరు ఆకు వెనక్కి తిప్పినా నల్లగా కనపడతాయి, ఎవరికైనా న్యాచురల్గా కనపడతాయి. ఇవి పూతలో కనపడతాయి, ఆకు వెనక వెనక భాగాలు కూడా కనపడతాయి, ఓకేనా. తర్వాత వెండి రంగు చారలు ఏర్పడతాయి, ఆకులు వెనక తిప్పితే వెండి రంగు చారలు, కాపర్ కలర్ చారలు ఏర్పడతాయి. అప్పుడు ఏంటంటే గోకి తిన్నట్టు, ఏదైనా దోమ సకింగ్ చేస్తుంది, తామర పురుగు గోకి తింటుంది. అది ఎల్లో ఎల్లో త్రిప్స్ అయినా, ఎల్లో తామర పురుగు అయినా, బ్లాక్ తామర పురుగు అయినా గోకి తింటుంది. అందు గోకటం వల్ల ఇది వెండి రంగు చార్లు కానీ కాపర్ కలర్ చార్లు కానీ ఏర్పడతాయి అన్నమాట. ఓకేనా? అలా గుర్తుపట్టాలి. యాక్చువల్గా ఇవి కనపడతాయి, సెల్లు మీద ఇట్లా కొట్టినా కానీ కనపడతాయి. ఓకేనా? అలా గమనించి త్రిప్స్ ఉన్నాయని చెప్పి త్రిప్స్ మందు తెచ్చుకోండి, నల్లి మందులు తెచ్చుకోబాకండి. ఈ జనాలంతా కాంబినేషన్ చూస్తున్నారు కానీ నా వీడియోల కల్లా నాకు నచ్చిన వీడియోలు రెండు వీడియోలు కాంబినేషన్ ఎవడైనా చదువుతాడు. నా బ్లాక్ త్రిప్స్కి Gracia కొట్టుకో, ఎక్స్పోనస్ కొట్టుకో, లేదంటే bufreya కొట్టుకో, అలక్టా కొట్టుకో, ఎవడైనా చెప్తాడు. పీజీఆర్ పీజీపీ చెప్పాను. ఏంటంటే ప్లాస్టిక్ ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్స్ ఏవి, ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్స్ ఏవి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన వీడియో. కానీ దాన్ని చూడరు. దాన్ని రెండు వేల మంది చూసేలేక తెల్లారిద్ది. ఎంతమంది రైతులు ఉన్నారు ఆ విషయం తెలుసుకోరు. మనకి ఏ కాడకి మందులేంటి, కాంబినేషన్లు ఏంటి, ఇవి తెచ్చుకోవటం, కొట్టుకోవటం. గ్రోత్ ప్రమోటర్లు ముందు కొట్టుకోవాలి, గ్రోత్ రెగ్యులేటర్లు తర్వాత కొట్టుకోవాలి. చాలా ఎంత ఇంపార్టెంట్ మ్యాటర్ అది, మనం చేయగలిగింది లేదు, అవి చూడరు. తర్వాత బాబు మిర్చిలో ఇంత వేస్తే ఇది ఫెర్టిలైజర్కి ఎంత అవుతుంది, పెస్టిసైడ్కి ఎంత అవుతుంది, కలుపుకి ఎంత అవుతుంది, దున్నుడు గూలు ఎంత అవుతుంది, కోతగూలు ఎంత అవుతుంది అని చెప్పేసి మూడు లక్షలు చిల్లర చెప్పాను. అదొక వీడియో చేశా, అది వెయ్యి మంది కూడా చూడరు. మనకే కాడ కాంబినేషన్ చెప్తే రెండు వే ఇరవై వేల మంది చూస్తారు. రైతులు అలా ఉన్నారు. మనం ఏం చేస్తాం, ఇలా ఖర్చు ఎంత అవుతుందిరా బాబు, మనకు వచ్చేది ఇంతేను, ఇంత రేటు ఉంటే మనకు గిట్టుబాటు, ఇంత రేటు ఉంటే మనకు గిట్టుబాటు అవ్వదు, ఇలాంటి వీడియోలు చెప్పా. అబ్బే అది మనకు సంబంధం లేదు, కాదు ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్స్ ముందు వేసుకోవాలరా, ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్స్ తర్వాత వేసుకోవాలి అనేది కూడా చెప్పా. అబ్బే ఈ చూడడం మనం ఏ కాడికి మందులు చెప్పు, రెండు వేలు అవని పాతిక వందలు అవని అవి తెచ్చి కొట్టుకుంటాం, మూడేళ్ళు అవని కాంబినేషన్ అవి తెచ్చి కొట్టుకుంటాం, మాకు రిజల్ట్ కావాలి, అంతేగాని మనం ఎవడు వినడు. ఓకేనా? తర్వాత వచ్చేసరికి రేటు పెరిగింది, మనకు సంతోషమైన విషయమే. ఇప్పుడు ధైర్యంగా ధైర్యంగా మనకి కావాల్సిన స్ప్రేయింగ్లు మనం కొట్టుకోవచ్చు, తెచ్చుకోవచ్చు, మంచి మంచి కాంబినేషన్ కొట్టి తెచ్చి కొట్టుకోవచ్చు, కొద్దిగా రేటు పెరిగింది కాబట్టి ధైర్యంగా. ఓకేనండి, ఇప్పుడు కాంబినేషన్లోకి వెళ్ళిపోదాం. ఆల్రెడీ లెంత్ ఎక్కువ అయిపోద్ది, లెంత్ ఎక్కువ అయితే మాత్రం మళ్ళీ అప్పుడు కూడా చూడరు జనాలు. ఓకేనా? ఫస్ట్ కాంబినేషన్ వచ్చేసరికి ఈ కాంబినేషన్లన్నీ నల్ల తామర పురుగు ఎక్కువ ఉన్నప్పుడు కొట్టుకునే కాంబినేషన్లే. ఓకేనా? తక్కువ ముడుతుంది అన్నప్పుడు వేరే కాంబినేషన్లు చెప్పాను. ఓకేనా? దోమ ఉన్నప్పుడు వేరే కాంబినేషన్లు చెప్పాను. ఇది నల్ల తామర పురుగు ఎక్కువ ఉన్నప్పుడు కాంబినేషన్లు మాత్రమే. ఒకటి వచ్చేసరికి bufreya, దాంతోపాటు కెనిస్టార్. bufreya అనే ఎందుకు చెప్పానయ్యా, ఎక్స్పోనస్ కానీ అలక్టా కానీ అల్టిమేర్ కానీ చెప్పొచ్చు కదంటే బఫ్ వీటన్నిటిలో కల్లా ఒక రూపాయి తక్కువ ఉండేది బఫ్రియానే. సేమ్ టెక్నికల్ సేమ్ పనితనం. ఓకేనా? అలా అలా అల్టిమేర్లో ఉండేది అదే, అలక్టాలో ఉండేది అదే, ఎక్స్పోనస్లో ఉండేది అది సేమ్ టెక్నికలే. కానీ bufreya ఒక ఒక వంద తక్కువ జరుగుతూ ఉండిద్ది. సో నేను అందుకనే bufreya చెప్తున్నా. ఏదైనా ఏ ఈ మూడిట్లో ఏది దొరికినా తెచ్చుకోండి. ఓకేనా? bufreya దాంట్లో పాటు కెమిస్టర్. bufreya ఏం జరిగిద్ది, తామర పురుగు పురుగు అంటే లద్దె పురుగు కానీ శనగపచ్చ పురుగు కానీ వీటిలో ఏదున్నా పోద్ది. బఫ్రియాలో తామర పురుగు చచ్చిద్ది, పురుగు చచ్చిద్ది. కెనిస్టర్లో ఏం జరిగిద్ది, పెగాసిస్ ప్లస్ హెగ్జిథైజోక్స్ రెండు ఉంటాయి. అంటే తెల్లదోమ చస్తుంది ప్లస్ కింద నల్లి, కింద ముడత, కింద ముడుతున్నప్పుడు నల్లి ఉంటుంది, నల్లి సకింగ్ చేస్తుంది. సో కింద నల్లి పోతుంది, తెల్లదోమ పోతుంది కెనిస్టర్లో. ఈ బఫ్రియాలో ఏం జరిగిద్ది, తామర పురుగు పచ్చ పురుగు కానీ లద్దె పురుగు కానీ ఇట్లాంటి నాలుగు నాలుగు పురుగుల మీద పనిచేస్తుంది ఈ కాంబినేషను. కెనిస్టరు bufreya ఈ రెండు కొట్టుకోండి. నల్ల తామర పురుగు పోద్ది, పచ్చ పురుగు లద్దె పురుగు ఉన్నా పోద్ది, పై ముడుతున్న ఎలాగున్నా నెంబర్ వన్గా పనిచేస్తుంది bufreya కెనిస్టరు.
ఓకేనా? అది దాదాపుగా bufreya వచ్చి పదిహేను పదహారు వందలు ఉంటుంది. కెనిస్టర్ వచ్చేసరికి ఏడు ఎనిమిది వందలు ఉంటుంది. అంటే దాదాపుగా పదహారు ఒక ఏడు ఎనిమిది వేసుకున్న ఇరవై నాలుగు వందలు ఈ ఫస్ట్ కాంబినేషన్ బ్లాక్ త్రిప్స్కి పురుగుకి. ప్లస్ మైట్స్ కూడా కంట్రోల్ అవుతుంది, వైట్ ఫ్లై కూడా కంట్రోల్ అవుతుంది ఇరవై నాలుగు వందల్లో మీకు ఫస్ట్ స్ప్రే. సెకండ్ స్ప్రే వచ్చేసరికి Gracia, అంటే బ్లాక్ త్రిప్స్ ఉన్నాయి కాబట్టి గ్రాషియాకి వెళ్ళాను మళ్ళీ. Gracia ప్లస్ దాంతోపాటు ఇసాబియను, ఎందుకంటే న్యూట్రియన్స్ కావాలి. పొద్దుగూకులు మనం పెస్టిసైడ్లు వేసుకుంటా పోతే మొక్క హార్డ్కి వచ్చేస్తుంది, ఎదుగుదల ఉండదు. బాగానే ఆరోగ్యంగా ఉంటుంది కానీ ఎదుగుదల ఉండదు. కాబట్టి హార్డ్ హార్డ్కి రాకుండా అప్పుడప్పుడు న్యూట్రియన్స్ తగిలిస్తూనే ఉండాలి. రెండు స్ప్రేలకి మూడు స్ప్రేలకి ఒకసారి న్యూట్రియన్స్ కానీ కంపల్సరీ వేయాలి న్యూట్రియన్స్. ఓకేనా? Gracia, ఇసాబియను, దాంతోపాటు వైట్ ఫ్లైకి అక్టారా, ఎందుకంటే కింద ముడత ఆల్మోస్ట్ ఎక్సీ థైజోక్స్ అయిపోద్ది. ఇప్పుడు ఆల్మోస్ట్ వైట్ ఫ్లై తామర పురుగు ఎక్కువ ఉంటుంది, కింద ముడత తక్కువే ఉంటుంది. కాబట్టి కింద ముడత కింద ముడత గురించి వదిలేసేయండి. Gracia, ఇసాబియను, అక్టారా థర్టీ పర్సెంట్ లిక్విడ్ ఉంది కదా, అది తెల్లదోమకి. ఓకేనా? ఇప్పుడు Gracia వల్ల లద్దె పురుగు పోతుంది, తామర పురుగు నల్ల తామర పురుగు పోతుంది, మామూలు తా ఎల్లో ఎల్లో తామర పురుగు కూడా పోతుంది. తర్వాత వచ్చేసరికి ఇసాబియన్కి న్యూట్రియన్స్, అమైనో యాసిడ్స్, అన్ని రకాల అమైనో యాసిడ్స్ ఉంటాయి కాబట్టి గ్రోతింగ్ వచ్చింది, ఫ్లవరింగ్ వస్తుంది. ఓకేనా? గ్రోతింగ్ బాగా వస్తుంది, కొమ్మ సాగుతుంది. తర్వాత వచ్చేసరికి అక్టారా థర్టీ పర్సెంట్లో మనకి వైట్ ఫ్లై తెల్లదోమ కంట్రోల్ అవుతుంది. ఓకేనా? ఇలాగా మూడు రకాలుగా పనిచేస్తుంది. కాబట్టి మీకు ఇంత పొడుగు కొమ్మ సాగిద్ది ఖచ్చితంగా. నేను నేను ఈ కాంబినేషన్ నేను కొట్టి చూశాను కాబట్టి Gracia, ఇసాబియను, అక్టారా కొట్టుకోండి, ఇంత పొడుగు కొమ్మ సాగిద్ది, కొమ్మ బాగా సాగిద్ది. తర్వాత తోట కూడా ఆ వచ్చే ఆకు నీట్గా ఉంటుంది, కడిగినట్టు ఆకు అనేది నీట్గా ఉంటుంది, కడిగినట్టు వస్తుంది, ముడత ముడతగా రాదు. నీ కొత్తగా వచ్చే ఆకు అంతా ఇగుర్లు వచ్చే అంతా నీట్గా వస్తాయి అన్నమాట. ఇది సెకండ్ కాంబినేషన్. థర్డ్ కాంబినేషన్ వచ్చేసరికి jump, jump eighty percent, jump eighty percent plus movento O D two two fifty M L, jump ఒక forty grams, movento O D two fifty M L. Jump జంపులో ఏముంటుంది, ఫిఫ్టీ ఫిప్రోనిల్ ఎయిటీ పర్సెంట్ ఉంటుంది. ఓకేనా? ఫిప్రోనిల్ ఎయిటీ పర్సెంట్ దేనికి? మనకు ఫిప్రోని తామర పురుగు, ఎలాంటి నల్ల తామర పురుగు అయినా ఎల్లో తామర పురుగు అయినా తామర పురుగు పోతుంది ఫిప్రోనిల్కి. దాంతోపాటు ఏమేమంటున్నాను, movento OD. Movento OD కొంతమంది చాలామంది డౌట్లు అడుగుతున్నారు, ఫ్లవర్ డ్రాప్ అయిద్ది, ఫ్లవర్ డ్రాప్ అయిద్ది. ఫ్లవర్ డ్రాప్ కాదండి, movento ఓడికి ఫ్లవర్ డ్రాప్ కాదు. బాయర్ మందులు ఏ మందులు కొట్టినా మెత్తగానే మెత్తదనంగానే ఉంటుంది కానీ హార్డ్కి రాదు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. బాయర్ మందులు హార్డ్కి రావు, మెత్తగానే ఉంటాయి. movento OD అయినా, jump అయినా, ఇంకోటి ఇంకోటి వైగో అయినా, ఇంకా నాటివోలు అయినా హార్డ్కి రావు, ఏది స్మూత్గానే ఉంటాయి బాయర్ మందులు. ఓకేనా? జంపుతో తామర పురుగు నుంచి బ్లాక్ త్రిప్స్ని కానీ ఎల్లో త్రిప్స్ని కానీ చంపుతున్నాం. movento ఓడికి వచ్చేసరికి మైట్స్ని, అన్ని రకాల మైట్స్ని చంపుతున్నాము. ప్లస్ దోమ నింపాస్, లార్వాలు, నింపాలు, గుడ్లు, ఈ మూడింటి మీద పనిచే, అంటే అడల్ట్స్ మీద పనిచేయలే, దోమ లార్వాలు, నింపాసు వీటి మీద పనిచేస్తుంది. ఓకేనా? అట్లాంటప్పుడు మనం దోమ లార్వాలని, దోమ గుడ్డుల్ని చంపేస్తున్నాం, లిల్లీని చంపేస్తున్నాం ఓడితోటి. జంపుతో వచ్చేసరికి నల్ల తామర పురుగుని, ఎల్లో ఎల్లో తామర పురుగుని, సో మూడింటి మీద పనిచేసింది అనమాట ఈ కాంబినేషను. దీంతోపాటు మీరు ఏదన్నా వేసుకుంటే ఇది హార్మోన్ ఒకటి వేసుకోండి. ఎందుకంటే Gracia ఇసాబియానికి ఇంత పొడుగు కొమ్మ సాగిద్ది, కొమ్మ సాగిన కొమ్మని మనం క్రాప్ సెట్ చేసుకోవాలి. సో హార్మోన్ ఒకటి వేసుకోండి. ఏంది, చమత్కార్ కానీ, గోద్రేజ్ వాళ్ళ డబుల్ కానీ, అది చమత్కార్ అండ్ డబుల్ కానీ, ప్లానాఫిక్స్ కానీ, ఇట్లాంటి ఒక హార్మోన్ వేసుకోండి. అక్కడ సాగిన కొమ్మని మనం క్రాప్ సెట్ చేసుకోవాలి. ఆ కొమ్మలోంచి మనకు ఫ్లవర్ రావాలి, ఆ ఫ్లవర్ సెట్ చేసుకోవాలి. సో సెకండ్ స్ప్రేలో కొమ్మ సాగిచ్చాము, కా థర్డ్ స్ప్రేలో కాపు సెట్ చేయించుకుంటున్నాం. ఆరోగ్యంగా తోటను ఆరోగ్యంగా పెంచుకుంటా క్రాప్ సెట్ చేయించుకుంటున్నాం అనమాట. ఓకే, ఈ మూడు స్ప్రేయింగ్లు నెంబర్ వన్గా ఉంటాయి. నల్ల తామర పురుగు పోతుంది, దోమ పోతుంది, తర్వాత వచ్చేసరికి మైట్స్ పోతాయి, క్రాప్ సెట్టింగ్ కూడా జరుగుతుంది. వీటి నాలుగు ఇన్ని రకాలుగా పనిచేసే ఇది ఇది కాంబినేషన్ చెప్పానండి. ఓకేనా? ఎవడు ఏ బయో మందులు చెప్పుకుంటూ ఉంటాడు, ఇన్ని రకాలుగా చెప్పడు. మైట్స్, దోమలు, నల్ల తామర పురుగు, ఎల్లో తామర పురుగు, క్రాప్ సెట్టింగ్, ఇన్ని రకాలుగా చెప్పాను కాబట్టి ఇది చాలా యూజ్ఫుల్ వీడియో అని నేను అనుకుంటున్నాను. అయింది అది అయిపోయింది. మీరు ఇంత మంచి కాంబినేషన్ చెప్పాను కాబట్టి కొంత ప్రతి ఒక్కళ్ళు రెండు మూడు వేల మంది చూస్తున్నారు, ఐదు వందల లైక్స్ కూడా, మూడు వందల లైక్స్ కూడా రావండి. కొంతమందికి లైక్స్ అనేది కూడా తెలియదు. చిన్న చిన్న ఫార్మర్లు ఉంటారు, చదువుకున్న వాళ్ళు ఉంటారు. తెలిసిన వాళ్ళు లైక్ కొట్టి వెళ్ళండి. తెలిసిన వాళ్ళు లైక్ కొట్టి వెళ్ళటానికి ఏమి మంచి మందులే చెప్పాం కదా, నెంబర్ వన్ కాంబినేషన్ చెప్పాం కదా, లైక్ కొట్టండి. చూసిన వాళ్ళు ప్రతి వాళ్ళు ఒక్క లైక్ కొట్టేసి వెళ్ళండి. కామెంట్ చేయటం మీకు టైప్ చేయటం చేత కదా అనుకుంటాం, సరే వదిలేసేయి. టైప్ చేయటం చేత కానప్పుడు ఇట్లాంటి ఇట్లా ఉండిద్ది, గుర్తు ఇలా ఉండిద్ది, దాన్ని కొట్టేసేయి, లైక్ కొట్టండి. ఏం జరుగుద్దంటే, ఎందుకు లైక్స్ ఎందుకు లైక్స్ అని అడుగుతున్నాం అంటే, మీరు ఒక లైక్ కొట్టడం వల్ల ఏం జరిగిద్దంటే, ఓహో ఈ ఫార్మరు దీనికి లైక్ కొట్టి ఈ ఇది ఈ వీడియో చూస్తున్న ఇతను దీనికి లైక్ కొట్టాడు కాబట్టి దీనిలో ఏదో విషయం ఉందనుకొని యూట్యూబ్ అల్గారిథం అనేది ఇంకో నలుగురు ప్రిఫర్ చేసిద్ది. నువ్వు చూస్తున్న వీడియో ఇంకో నలుగురికి సెండ్ చేసిద్ది అనమాట, దీంట్లో ఏదో విషయం ఉంది కావాలనుకొని, అందుకు లైక్ కొట్టమంటాం. అంతేకాని మాకే లైక్ల వల్ల ఏ డబ్బులు రావు. మీరు చూస్తున్న యాడ్స్ వల్ల వ్యూస్ వల్ల డబ్బులు వస్తాయి కానీ లైక్ల వల్ల ఎవరికి డబ్బులు రావు. లైక్లు ఎందుకు కొట్టమంటాం అంటే దీంట్లో ఏదో విషయం ఉందనుకొని యూట్యూబ్ అల్గారిథము ఇంకో నలుగురు ప్రిఫర్ చేసిద్ది ఈ వీడియోని, అందుకు లైక్ కొట్టమంటాం. జస్ట్ లైక్ కొట్టాలండి. కామెంట్ చేయటం రాకపోతే కామెంట్ చేయటం వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి, యూజ్ఫుల్ అనుకున్న వాళ్ళు మీ వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయండి. ఓకేనా? Thank you, bye.